కృష్ణా జిల్లా గుడివాడలో మంచినీటి ఇబ్బందులపై ఈటీవీలో ప్రసారమైన కథనానికి అధికారులు స్పందించారు. నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో ట్యాంకర్ల ద్వారా నీరు సరఫరా చేస్తున్నారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, కలెక్టర్ బాలాజీ నీటి సమస్య ఉన్న ప్రాంతాల్లో పర్యటించి స్థానికులతో మాట్లాడారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నీటి సమస్య పరిష్కరించిన ఈటీవీకి స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు.
పోయినసారి అధికారులు వచ్చి మాతో అదే ETV వాళ్ళు వచ్చారు, అడిగారు. అయితే మాకు నీళ్ళ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం, రోడ్ల ప్రాబ్లం అని చెప్పాము. చెప్పిన రెండో రోజే మా గుడివాడ పట్టణ ఎమ్మెల్యే గారు రాము గారు వచ్చారు. వచ్చి అన్నీ కనుక్కున్నారు. అమ్మ మీకు ఏంటి ప్రాబ్లం అంటే మాకు నీళ్ళు రావట్లేదు సార్, డ్రైనేజ్ కూడా లేవని మాట్లాడాము. మా రాము గారు వెళ్ళిన వెంటనే మున్సిపల్ ఆఫీస్ నుంచి అధికారులు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, అందరూ బాగానే స్పందించారు. మాకు ఇప్పుడు వాటర్ సప్లై కూడా చేస్తున్నారండి. మంచినీళ్ళు వస్తున్నాయండి, ట్యాంకర్ ద్వారా వస్తున్నాయి. రోడ్లు లేదు, డ్రైనేజీలు లేవండి. వర్షం పడితే మాత్రం మహా ఇబ్బంది మాకు, మోకాళ్ళు నీళ్ళు రోడ్లకి. ఆ డ్రైనేజీలు కూడా అధికారులు స్పందించి మాకు ఇది చేస్తే మేము ఇంకా సంతోషిస్తామండి.
ధన్యవాదాలండి. మాకు ఎమ్మెల్యే గారు వచ్చి రోజు నీళ్ళ ట్యాంకీని గట్ట మాకు తీసుకొస్తున్నారు. కొంచెం రోడ్లో వాళ్ళకి టైం పట్టిద్ది కండి, చేస్తున్నారు ఏదో ఒకలా, మాకు చాలండి. ధన్యవాదాలు. అలా చేస్తే మాకు చాలండి, ఏం అవసరం లేదండి. ఇది వరకు రాలేదండి, ఇప్పుడు మా బజార్ నీళ్ళ ట్యాంకీ రాలేదండి. అసలు చాలా దూరం నుంచి తెచ్చుకునేది వాళ్ళమండి. ఈరోజు మా గుమ్మం ముందుకే వచ్చిందండి నీళ్ళ ట్యాంక్ అండి.
అంతకుముందు ఇటు వాటర్ వచ్చేది కదండి, ఇప్పుడు వాటర్ వస్తుందండి మాకు. మేమందరం పట్టుకున్నాం కూడా. ఇది రావడానికి కారణం ETV వాళ్ళు వచ్చి, ఆ ప్రెస్ వాళ్ళు వచ్చి చూసి వేయడం జరిగింది. తర్వాత రాము గారు వచ్చారండి. రాము గారు వచ్చి చూసి మొత్తం అన్నీ చూసి వెరిఫై చేసి చూసుకొని మొత్తం అధికారులను పంపించి ఆ పనులన్నీ చేయించారండి. చేయించిన కాడి నుంచి మున్సిపల్ వాటర్ వచ్చింది. ట్యాంకర్లు పంపించడం జరిగిందండి. ఆ తూములు కూడా వేశారు. అసలు మామూలుగా వాటర్ అసలు ఇక ట్యాంకులు అక్కడికెక్కడికో వచ్చేయండి. అక్కడికి వెళ్ళి పట్టుకునేవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇప్పుడు మొన్న రాము గారు వచ్చిన కాడి నుంచి ఆ ట్యాంకర్లు పంపిస్తున్నారండి. చక్కగా ఆడవాళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.